మన దగ్గరలో ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ ఎక్కడుంది? ఓకే, మనం వెళ్తాం, బయలుదేరి పలానా చోట ఉంది, మనం బయలుదేరి వెళ్తాం, వాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటారా ఉండరా, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. అలాంటి డౌట్స్ ఏం లేకుండా మన దగ్గరలో ఎన్రోల్మెంట్ ఐడి ఎన్రోల్మెంట్ సెంటర్ ఎక్కడుంది, వాళ్ళ ఫోన్ నంబరు ఒకటి మన దగ్గర ఉండి, ఏమంటే మీరు ఉంటారా ఉండరా, మేము ఇలా వస్తున్నాము, ఎలా రావాలి, మీ ఎన్రోల్మెంట్ ఐడికి మాకు రూట్ తెలియదు, మేము ఇరవై కిలోమీటర్ల నుంచి వస్తున్నాం, ఎలా రావాలి అని కనుక్కోవడానికి ఒక ఫోన్ నెంబర్ ఉంటే బాగుంటుంది అని మనం అనుకోవచ్చు. అదే నిజమైతే చాలా బాగుంటుంది. మన దగ్గరలో enrolment I D end sorry enrolment center ఎక్కడుంది అని తెలుసుకోవటం ఎలా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికోసం గూగుల్లోకి వెళ్ళేసి resident dot U I D U I D A I dot net dot in సైట్లోకి వెళ్ళేసి లొకేట్ ఎన్రోల్మెంట్ సెంటర్ అని క్లిక్ చేస్తే ఇక్కడ స్టేట్ స్టేట్ ఎక్కడ, డిస్టిక్, లొకాలిటీ అని ఈ ఫీల్డ్ మ్యాండేటరీగా ఫిల్ ఫిల్ చేయాలి. ఆంధ్రప్రదేశ్, గుంటూరు జిల్లా, సపోజ్ బొల్లాపల్లి. వీటిలో కూడా రెండు రకాల సెంటర్స్ ఉన్నాయి. Only permanent centers, centers centers with web enrolment facility ఉన్నాయి. ఓన్లీ పర్మనెంట్ సెంటర్ అని చెప్పి క్లిక్ చేసుకున్నాను. ఇది ఎలాంటి వాళ్ళ కోసం అంటే కొంతమంది మనం చేసుకునే దానికంటే కొంతమంది నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు, ఇంటర్నెట్ నాలెడ్జ్ లేని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసేయండి. అలా కాకుండా మనకు తెలుసు కానీ మనం చేసుకోవడం ఎందుకు, రిస్క్ పడటం ఎందుకు, ఒకేసారి ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళేసి చేసుకుంటే పోతుంది కదా, వచ్చేస్తుంది కదా, మనం చేసి వస్తుందా రాదా అని చూడడం ఎందుకు అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం వాళ్ళు తొందరగా ఎన్రోల్మెంట్ సెంటర్కి ఎలా వెళ్ళాలనే దాన్ని చూస్తున్నాను. ఇక్కడ మీ విలేజ్ ఓన్లీ పర్మనెంట్ సెంటర్స్ అని సెలెక్ట్ చేసుకున్నాను. సెర్చ్ కొడితే ఇక్కడ చూడండి డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ వచ్చినాయి. Centre summary, door number three dash one fifty two, Bollapalle, Guntur జిల్లా, Bollapalle, Guntur, Andhra Pradesh, five pin code number five double two double six three. Contact person K Srinivasa Suri, అతని ఫోన్ నంబర్ ఎప్పటి నుంచి రన్ చేస్తున్నాడు, క్లోజింగ్ డేట్ పర్మనెంటా లేదంటే ఎట్లాగా అనేది పూర్తిగా డీటెయిల్స్ వస్తాయి. ఈ ఫోన్ నెంబర్ మనం తీసుకొని కాంటాక్ట్ అయ్యి మేము పలానా టైం ఏ టైంకి రావచ్చు, ఎంతసేపట్లో అయిపోతుంది, ఏమేమి తీసుకురావాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మన దగ్గరలో ఉన్న ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ ఎక్కడ ఉందనేది మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.